హాయ్ అండి, welcome back to my channel. అందరికీ నమస్తే అండి. EGG BAJJI CURRY అయితే చేస్తున్నాను నేను ఇప్పుడు. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె అయితే పెట్టుకోవాలండి. 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కట్ చేసి పెట్టుకున్న మిర్చి, 1 స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా వేగించుకోవాలండి. ఆనియన్స్ మగ్గే వరకు అయితే మూత పెట్టుకోవాలి. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసుకోవాలి. టమాటాస్ కూడా బాగా మగ్గే వరకు అయితే మూత పెట్టుకోవాలండి. టమాటా ఆనియన్ బాగా మగ్గే వరకు అయితే వేగించుకోవాలి. ఎప్పుడైనా మనం చారు పెట్టుకునేటప్పుడు సైడ్ డిష్ కింద ఇలా EGG BAJJI చేసుకొని పక్కన పెట్టుకొని తింటే బాగుంటుందండి. 1.5 స్పూన్ కారం. ఇది మసాలా కారం అండి. మేము మసాలా కారం పట్టించుకొని ఇంట్లో పెట్టుకుంటాం. మా సైడ్ అంతా ఇలానే పట్టించుకుంటారు. వేరే కారమైనా వేసుకోవచ్చు, నార్మల్ కారమైనా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. స్పైసీగా కావాలనుకుంటే గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవచ్చండి కొంచెం. ఇప్పుడు ఎగ్స్ అయితే పగలగొట్టుకొని వేసుకోవాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎగ్స్ అన్నీ మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. చాలా చిన్న మంట మీద ఉడికించుకోవాలండి. ఇప్పుడైతే ఇలా రెడీ అయిపోద్ది. రెండో వైపు కూడా టర్న్ చేసి పెట్టుకోవాలండి. ఓ 5 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోద్దండి రెండో వైపు. అప్పుడప్పుడు పిల్లలకి ఇలా వెరైటీగా చేసి పెడితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి. మా పాప కూడా అంతే. మా వాడు చిన్నోడు, చాలా చిన్నోడు, వాడికి తినడు కనుక వాడికి తెలియదు. కర్రీ అయితే ఒక 5 మినిట్స్ మూత పెట్టుకోవాలి. కర్రీ అయితే ఇప్పుడు రెడీ అయిపోయిందండి. చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరిపోద్దండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Thank you. Like ఇవ్వండి ప్లీజ్.